నాకు అదిగా నాకు అడిగింది అని చెప్పాలి. ఎందుకు జరిగింది? You have to answer, no excuses here afterwards.
Five oh క్లాక్కే Five ఓ క్లాకే తీసుకోమని చెప్పాం సార్.
నేను అడిగింది ఏమంటే బీ క్లియర్, అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చారు, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that.
Mugan sir.
అందరూ ఎవ్రీబడి చెప్తున్నా, పద్ధతి ప్రకారం పనిచేసి నేర్చుకోండి. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా. తమాషా అనుకోవద్దు.
భయ్యా.
ఎంతమంది పడతారని క్యాలిక్యులేట్ చేశారు ఇక్కడ? ఎంతమంది అలో చేశారు? రెండు వేల పడతారనుకున్న రెండు వేల ఐదు వందలు ఎంకరేజ్ చేశారు. What is the instructions you have given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోపల కంజెషన్ లేదు సార్, లోపల కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, అన్నీ ఉండేది.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir, yes
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
briefing అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? కాపీ నాకు.